హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు నేను హ్యాపీ, ఎందుకంటే ముగ్గుల పోటీలో ఫస్ట్ ప్రైజ్ కన్నా ఎక్కువ స్పెషల్ ప్రైజ్ నాకు. అంటే వాళ్ళకి ఫస్ట్ ప్రైజ్ 1500, second prize 1000, third prize 500 ఉంటే ఇది విలేజ్ కనుక తక్కువ అమౌంట్. నాకు స్పెషల్ ప్రైజ్ 2500. అమౌంట్ ఎంత అని కాదు, అంతమందిలో నా ముగ్గురు మెచ్చుకొని. నాకు ఇంకా టైం సరిపోలేదండి అవుట్లైన్స్ చేయడానికి. అవుట్లైన్స్ కాడ బ్యాలెన్స్ పడింది నా ముగ్గుకు. ముగ్గు ఎలా ఉందో చూసి చెప్పండి, కామెంట్ చెప్పండి, ఓకేనా? అవుట్లైన్స్ ఒక్కటి, ఎందుకంటే ప్రతిరోజు నా ముగ్గులు చూస్తూ ఉంటారు కదా మీరు. టైం ఉంటే బాగా చక్కగా ఇస్తాను కదా. నాకు ముగ్గుల పోటీలో ఇచ్చిన టైంలో అవుట్లైన్ వేయడానికి టైం అయితే సరిపోలేదు. వాళ్ళైతే స్పెషల్ ప్రైజ్ ఇచ్చారు నాకైతే కంటెంట్ ప్రకారం. అందరూ అసలు నన్ను ఆ ముగ్గు వేస్తే ఈమె ఆంధ్ర ఆమె అనుకున్నారంట, అంత ఫాస్ట్గా వేస్తే. ఫాస్ట్, చాలా ఫాస్ట్గా వేసాను, 20 మినిట్స్లో అయిపోగొట్టేస్తానండి. మీరందరూ చూసి కామెంట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టైం సరిపోక నా ముగ్గుగా పావుల భాగం ఫినిష్ చేసేది. ఇంకా అవుట్లైన్స్ ఇంకా 2 లైన్లు ముగ్గు అయితే వేయలేదు. ఆల్రెడీ ముక్కాలు భాగం ముగ్గులు అయిపోయిండే ఆ టైంలో నేను పోయినా. అందరు బాగుండాలి, నేను కూడా బాగుండాలి. మీ Aruna kamsali. ముగ్గును చూడండి, మాకైతే పండగ లేదు. ముగ్గుల పోటీలు ఎక్కడైనా ఉంటే ఎప్పుడైనా కానీ నాకు చెప్పండి, నాకు హెల్ప్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మీ అరుణ. అలసిపోయాను, బాగా టైర్డ్ అయిపోయాను. Thank you Andhra Jyothi press అన్న. శుభోదయం ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు సోమవారం రంగపురంలో ముగ్గుల పోటీలు అయితే పెట్టారు. 12 ముగ్గుల పోటీ పెట్టారు. ముగ్గుల పోటీలో ఫస్ట్ ప్రైజ్ 1500, సెకండ్ ప్రైజ్ 1000 రూపాయలు, థర్డ్ ప్రైజ్ 500. అయితే నాకు స్పెషల్ ప్రైజ్ ఇచ్చారండి 2500. అందరికీ ధన్యవాదాలు, పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ముగ్గుల పోటీలో నాకు సహకరించి చాలామంది, వాళ్ళ ప్రైజ్ ఎంత అనేది కాదు కానీ వాళ్ళ అభిమానం నేనైతే పొందాను. చాలామంది నాకైతే కంగ్రాట్స్ చెప్పారు, పెద్దవాళ్ళు, మగవాళ్ళు, ముసలి వాళ్ళు అందరు ప్రతి ఒక్కరు కంగ్రాట్స్ అయితే చెప్పారు. Thank you, thank you అందరికీ. అందరి ముగ్గులు అయితే పెట్టాను. దీనిలో నేను వివేకానంద ఆట వేసిన ముగ్గు చూడండి, పూర్తి వీడియో అయితే చూడండి. కాస్తనే తీశాను. మా పిల్లోడైతే వీడియో తీయమన్నా తీయలేదు, ఫోటో తీయమన్నా తీయలేదు. నేను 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 తీసిన ఫోన్ వీడియోస్ మాత్రమే మీ ముందు పెడుతున్నాను.
ఒక్కదాన్నే పడ్డాను.
లేకపోతే ముగ్గేసేటప్పుడు స్టార్టింగ్ వేసేటప్పుడు తీసినది అయితే బాగుంటుండే. ముగ్గేసేటప్పుడు తీసిన వీడియో అయితే పూర్తిగా తెలుస్తుండే. అవుట్లైన్స్ వేయడానికి కూడా నాకు టైం అయితే కుదరలేదు. అందరు చేసిన ముగ్గులు, అందరికీ హ్యాపీ సంక్రాంతి. మాకైతే పండగ లేదు. ముగ్గుల పోటీలు ఎక్కడున్నా కానీ నాకు చెప్పండి, ఏదో ఒకటి తోచినది వస్తుంది ప్రైజ్ అని అనుకుంటున్నాను. ఏదో ఒకటి లాస్ట్ ప్రైజ్ అయినా వస్తుంది కదా. కానీ అవుట్లైన్ సెట్ కాలేదండి నా ముగ్గుకి. టైం బాగా ఇచ్చింటే అవుట్లైన్ సెట్ అవుతుంది. నేను అందరు బుక్ ఆల్బమ్ వంతు ముగ్గులు అయిపోగొట్టినాక నేను పోయినాను. నా ముగ్గు ఎంత 10 నిమిషాలు 15 నిమిషాల్లోనే అయిపోయింది.
ఈయన ఎవరిది?
నాన్న బంగారు ఆ చక్కెర తల్ల, ఆ చక్కెర తల్ల, ఆ చక్కెర తల్ల, ఓడు బంగారులే, ఓడు బంగారులే, ఆ చక్కెర బిడ్డలే, ఆ నాన్న బిడ్డలే, మామని నా చక్కెర తల్లి. ఒక్క కాలు ఊపుతుంది మాయమ్మ, ఒక్క కాలు ఊపుతుంది, ఒక్క కాలు ఊపుతుంది, బంగారు ఇది చక్కెర తల్లిది.
ఊయమ్ము ఊయమ్ము, మెల్లగానే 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 అట్లా ఆట పెట్ట.
కూర్చోమ్మ కూర్చో, పాట సెట్ చేస్తా నేను. కూర్చోమ్మ కూర్చో, కుటుంబ కుటు, కుటుంబ కుటు, నైమ కుటుంబ కుటు. పాట సెట్ చేస్తాను నేను నైమకి. తాతయ్య ఇంకా మురిసిపోలే బట్టలంగల చూసి. అయ్యో అయ్యో అయ్యో, ఊరు బంగారు ఇది.
ఆడి చిట్టి తల్లి.
గోపికమ్మ, గోపికమ్మ.
అన్ని మెరూన్ మెరూన్ వేసుకున్నా కదా, సూపర్ ఉన్నాయి చిట్టి తల్లి.